హలో, అందరూ బాగున్నారా? మీరంతా రెడీయా? ఈరోజు మనం కథల లోకంలో విహరించటానికి మనమందరం కలిసి అలా పక్షుల్లాగా ఎగురుతాం. ఎక్కడ దాకా? పక్షుల్లాగా ఎగురుతూ అలా చందమామ దగ్గరికి వెళ్ళి కథలు వింటూ తిరిగి వద్దాం. ఓకేనా? మీరందరూ నాతో ఎగరటానికి రెడీనా? ఓకే. సో మనందరం కలిసి మంచి మంచి కథలు రోజు వింటూ అలా ఎగురుతూ వెళ్ళి ఆకాశం అంతా చక్కర్లు కొట్టేసి ఎంతో హ్యాపీగా ఫ్లై చేసుకుంటూ తిరిగి వచ్చేద్దాం. ఇప్పుడైతే మనం కథల లోకంలో ఎగరటానికి మనందరం కలిసి మొదలెడదాం. ఓకేనా? ఓకే. ఈరోజు మన కథ ఏంటో తెలుసా మీకు? ఒక మంచి కథ. ఎప్పుడు మనం కుందేలు, తాబేలు, జింక ఇలాంటి కథలనే వింటున్నాం. ఈరోజు ఒక మంచి కథ, మన లోకంలో ఉన్న కథని విందామా మరి? ఓకే. అనగనగా ఒక ఊరుందట. ఆ ఊరి పేరు రామాపురం. రామాపురం అంట చాలా బాగుంటుందట. ఎన్నో చెట్లు, పంట పొలాలు, చక్కని పైళ్ళు, ఎప్పుడు గలగల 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 పారే నదులు చూడటానికి ఎంతో హాయిగా ఉంటుందట. ఆ ఊరిలో శాంతమ్మ అనే ఒక వృద్ధురాలు నివసిస్తూ ఉండేది. శాంతమ్మకి ఒక్కడే కొడుకు. ఒక్కగానొక్క కొడుకు కదా, ఎంతో ప్యాంపర్ చేసేదట. చాలా ప్రేమగా కొడుకు ఏది చెప్తే అది, ఎంత చెప్తే అంత, అన్నీ కొడుకు చెప్పినట్లే శాంతమ్మ వినేదట. సో శాంతమ్మ వాళ్ళ హస్బెండ్ అయితే లేరు. కొడుకు పేరు ఉదయ్ అన్నమాట. ఉదయ్ చిన్నగా ఉన్నప్పుడే శాంతమ్మ వాళ్ళ హస్బెండ్ అంటే ఉదయ్ వాళ్ళ నాన్న చనిపోయారు పాపం. అప్పటి నుండి శాంతమ్మ ఒక్కటే, ఒక్క ఆవిడైనా సరే చాలా బాగా ఉదయ్ని పెంచి పెద్ద చేసిందంట. ఉదయ్ మంచిగా చదువుకున్నాడు. తర్వాత తనకి బాగా పంట పొలాలు, వ్యవసాయం చేయటం అంటే ఉదయ్కి చాలా ఇష్టమట. సరే అనేసి చక్కగా అమ్మ నేను వ్యవసాయం చేస్తాను, ఇక్కడున్న మనవి చూసుకుంటాను వ్యాపారాలు అని చెప్పి ఉదయ్ కూడా శాంతమ్మతో పాటే ఉండేవాడనమాట. అయితే క్రమేపీ ఉదయ్ పెద్ద అయిన తర్వాత ఉదయ్ పెళ్ళి పెళ్ళి టైం వచ్చేసిందంట. మరి పెళ్లి చేయాలి కదా పెద్ద అయిన తర్వాత. అయితే వాళ్ళ అమ్మ సంబంధాలు వెతకసాగింది. ప్రతి సంబంధానికి ఉదయ్ నో అమ్మా నేను చేసుకోను, నాకు నచ్చలేదు ఇలానే చెప్పేవాడట. ఒకరోజు వాళ్ళ అమ్మకి విసుకొచ్చి, ఒరే ఉదయ్, ఇన్ని సంబంధాలు చూసి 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 విసిగిపోతున్నాను నేను, నీకెవరన్నా నచ్చితే చెప్పు, ఆ అమ్మాయితోనే పెళ్లి చేసుకుందువు గాని నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఉదయ్తో చెప్పిందట. అప్పుడు ఉదయ్ తన మనసులోని మాటని బయట పెట్టేశాడు వాళ్ళ అమ్మ ముందు. అవునమ్మా, నేను ఫలానా ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి పేరు లత, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడట. ఇంకేముంది, శాంతమ్మ ఎంతో హ్యాపీగా బాగా బాజా భజంత్రీలతో పెద్ద పందిరేసేసి ఊరందరినీ పిలిచి రకరకాల భోజనాలతో మంచిగా పెళ్లి చేసేసింది. తర్వాత వాళ్ళ బంధువులందరూ కొంచెం గుర్రుగా ఉన్నారట. ఎందుకంటారు? ఎందుకంటే ఉదయ్ వాళ్ళ అమ్మాయిల్ని ఎవరిని చేసుకోలేదు, తను ఎవరినో love చేశానని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అందుకోసం అందరి బంధువులు పెళ్లి తర్వాత మొహం చాలే పో అనేసి మొహం ముడుచుకొని వెళ్ళిపోయారట. ఇంకేముంది, శాంతమ్మ చాలా బాధపడుతుండేదట. అయ్యయ్యో నా బంధువులు ఎవ్వరూ రావట్లేదే అని ఎప్పుడు బాధపడుతూ ఉండేదట. అయినా సరే కోడల్ని చూసి చాలా బాగా ప్రేమగా చూసుకునేదట. సరే సరేలే, వాళ్ళు పోతే పోయారు, నాకు నువ్వు నా కొడుకు హ్యాపీగా ఉండటమే ముఖ్యం అని చాలా హ్యాపీగా చూసుకునేదట కోడల్ని. అయితే అనుకోకుండా ఒకరోజు ఒక దూరపు చుట్టం నుండి ఫోన్ వచ్చింది శాంతమ్మకి. ఏమని? అత్తమ్మ అత్తమ్మ మేము మిమ్మల్ని చూడటానికి ఇక్కడికి వస్తాము, కొన్ని రోజులు ఇక్కడే మీతో గడిపి వెళ్తాము అని.
ఇంకేముంది, శాంతమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట. అమ్మయ్యా, మా ఇంటికి ఒక చుట్టాలు వస్తున్నారు, నా దూరం చుట్టాలు, చాలా రోజులైంది మా చుట్టాలతో మాట్లాడి, కొన్ని రోజులైనా చుట్టాలతో హ్యాపీగా ఉండొచ్చు, వాళ్ళందరితో నా చిన్ననాటి విషయాలు, మా చిన్ననాటి విషయాలు అన్నీ మాట్లాడుకోవచ్చు అని చాలా సంతోషపడిందట. ఇంకేముంది, చుట్టాలు రానే వచ్చారు. అందరూ కలిసి మొదటి రోజు మంచిగా చాలా వంటలు వండుకొని, శాంతమ్మ వాళ్ళ కోడలు లత, లత మంచిగా వంట చేస్తుంది. సో లత మొత్తం వంటకాలు చేసి అందరికీ పెట్టిందట. శాంతమ్మ కొంచెం ముసలి ఆవిడ కదా, పాపం అన్ని పనులు చేయలేదు. మొత్తం భారం మొత్తం లత మీదే పడిపోయింది. అయినా సరే లత ఏమీ ఫీల్ అవ్వలేదట. పోనీలే, చాలు చాలులే, మా అత్తయ్య హ్యాపీగా ఉన్నారు అంతే చాలు అనేసి మొత్తం వంటలు చేసిందట. ఇంకేముంది, మొదటి రోజు అందరూ హ్యాపీగా ఉన్నారు. అలానే అలానే రోజులు గడుస్తున్నాయట. మొదటి రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు అయిపోయింది. అలా పది రోజులు గడిచాయట. పది రోజుల తర్వాత లతకి చాలా టయర్డ్ అంట, అలసిపోయిందట. ఇంకేముంది, లత చక్క చక్క వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తమ్మ అత్తమ్మ నేను చాలా అలసిపోతున్నాను, ఇలా రోజు వంటలు వండి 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 నా చెయ్యి అంతా నొప్పి వస్తుంది, నాకు అస్సలు రెస్టే దొరకట్లేదు, చెప్పండి మీ చుట్టాలు ఎప్పుడు బయలుదేరుతారో అని. అప్పుడు శాంతమ్మ అందంట, అయ్యో లత, ఎట్లా అట్లా మనం ఎట్లా అడుగుతాం వాళ్ళని ఎప్పుడు వెళ్తారని, వాళ్ళే వెళ్తారులే, చిన్నగా వాళ్ళ పనులు చూసుకుని వెళ్తారు అని చెప్పిందట. సరే అనుకుంటూ లత, ఓకే సరే ఇంకా కొన్ని రోజులు కదా గడుపుదాం అనేసి మళ్ళా వంటగదిలోకి వెళ్ళి కూరగాయలు టక్క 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 మెషిన్ లాగా పని చేయటం స్టార్ట్ చేసిందట. అలా చేస్తూ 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 నెల రోజులు గడిచిపోయాయి. అయినా సరే చుట్టాల్లో ఎలాంటి మార్పు లేదు. వాళ్ళు అలానే హ్యాపీగా తింటం, తిరగటం, జాయ్ఫుల్గా ఎంజాయ్గా డాన్సులు చేయటం ఇదే చేస్తున్నారు. కొంచెం కూడా లతకి హెల్ప్ చేయట్లేదు. సో ఇట్లా కాదు, ఏంటి పరిస్థితి అనేసి లత బాధపడుతూ ఉందట.
ఇంతలో ఆ వచ్చిన చుట్టాల్లో ఒక అమ్మాయి ఏం చేసిందో తెలుసా? లత బీరువా మొత్తం వెతికేసింది. ఆ అమ్మాయికి ఎప్పుడు లత కట్టుకున్న చీరలు, ఆమె పెట్టుకునే నగలు అంటే బోలెడు ఇష్టమంట. ఇంకేముంది, ఆ అమ్మాయి లతకి చెప్పకుండానే గబగబా లత లేని టైంలో రూమ్లోకి వెళ్ళిపోయి ఆమె చీరలన్నీ వెతికి ఆమె నగలన్నీ చూసి తనకి నచ్చిన చీర తీసుకొని కట్టేసుకుందట. ఇంతలో లత కిచెన్లోంచి బయటకు వస్తుంది. వచ్చి ఆ ఆమెని చూసిందట. ఆమె పేరు లక్ష్మి. అయ్యో లక్ష్మి, ఈ చీర ఏంటి నా చీరలాగుందే, నాకు కూడా ఇలాంటి చీరే ఉందే అనిందట లత. అప్పుడు లక్ష్మి ఎంతో హ్యాపీగా మొహాన్ని విచ్చుకొని, అవును లత, ఇది నీ చీరే, నేనే నీ ర్యాక్లోంచి తీసి కట్టుకున్నాను అని చెప్పిందట. ఇంకా లతకి ఎక్కడ లేని కోపం వచ్చిందట. అదేంటి లక్ష్మి, నన్ను అడగకుండా నా బీరువాలోంచి చీర తీసి కట్టుకున్నావా? ఎందుకు అలా చేశావు? నాకు ఒక్క మాట చెప్పాల్సింది కదా, చెప్తే నేనన్నా వెతికి ఇచ్చే తీసిస్తాను కదా అని అడిగిందట. ఆ అలానా, ఏమో అక్క, నాకైతే కట్టుకోవాలనిపించింది, తీసుకున్నాను, కట్టుకున్నాను అని చెప్పి బరబరా వెళ్ళిపోయిందట. ఇక ఈ విషయంతో లతకి ఎక్కడ లేని కోపమంట. కోపం వచ్చేసి ఇది చాలా దూరం వెళ్తుంది, ఇట్లనే అయితే ఇక నాకు తలనొప్పి వస్తుంది, వీళ్లతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అనుకుందట. సరే అనుకొని మనసులో అలా ఫీల్ అయ్యి మళ్ళా కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉందట. తర్వాత ఇక అలా సాగుతూ రాత్రి వచ్చేసిందట. రాత్రి వచ్చేసరికి చుట్టాల ఉన్న రూమ్లో ఏసీ పనిచేయటం మానేసిందట. దాంట్లోంచి చల్ల గాలి రానే రావట్లేదట. అయితే ఆ చుట్టాల్లో ఉన్న అమ్మాయి లక్ష్మి శాంతమ్మ గదిలోకి వచ్చి, అత్తమ్మ అత్తమ్మ, మీకెందుకు ఏసీ రూమ్, మీరెళ్ళి హాల్లో పడుకోండి, మేమందరం మీ రూమ్లో పడుకుంటాను అని చెప్పి శాంతమ్మని హాల్లో పడుకునేటట్లు చేశారు. అదే కాదు, శాంతమ్మ దగ్గరున్న వస్తువులు, శాంతమ్మ చీరలు, శాంతమ్మ గొలుసులు అవన్నీ వీళ్ళు వేసుకోవటం మొదలెట్టారు. ఇక ఈ పరిస్థితికి లతా శాంతమ్మ ఇద్దరు తలలు పట్టుకున్నారు. అయ్యయ్యో, వీళ్ళేంటి ఇలా ఉన్నారు, వీళ్ళేదో చుట్టపు చూపుగా వచ్చి రెండు రోజులు వెళ్ళిపోతారే అనుకుంటే వీళ్ళని చూస్తే అస్సలు కదిలేటట్లే లేరు.
అదే కాక నన్ను కూడా నా రూమ్లోంచి బయటికి తోసేశారు. అంతేకాక ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ పైనుండి కిందకి తిప్పి పడేస్తున్నారు. ఎట్లయినా దీని నుండి మనం బయటపడాలి అనేసి లతా శాంతమ్మ ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించారట. ఇక ఉపాయం ఆలోచించిన తడవునే స్టార్ట్ ఇంప్లిమెంట్ అనేసి ఇంప్లిమెంట్ చేయటం మొదలెట్టారు. ఇక ఆ రోజు లత ఇంట్లో ఏమీ వంట చేయలే. చేయకుండా అందరికీ మామిడికాయ పచ్చడి తెలుసు కదా, మనం సమ్మర్లో పచ్చడి పెట్టుకుంటామే, ఆ పచ్చడి జాడి తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టిందట. చూడండి, ఈ నెల మాకు ఎలాంటి ఆదాయము లేదు, పొలాలు కూడా సరిగా పండట్లేదు, సో మేము అమ్మాల్సిన ధాన్యం కూడా అమ్ముడు పోలేదు, దానివల్ల మా చేతిలో ఎలాంటి డబ్బులు లేవు, కూరగాయలు కొనటానికి కూడా ఈ నెలలో డబ్బులు లేవు. ఇదిగో పోయిన సమ్మర్లో పెట్టిన ఈ మామిడికాయ జాడి ఒక్కటే ఉంది, అందరము ఈ పచ్చడి వేసుకొని తిందాం అనేసి ఆ అందరికీ ఆ పచ్చడిని వడ్డించిందట. ఇంకేముంది, ఆ వచ్చిన అతిథులు మొదటి రోజు తిన్నారు, మళ్ళా సాయంత్రం పచ్చడే తిన్నారు. ఇక రెండో రోజు అదే తినలేక, ఏంటి లత రోజు పచ్చడేసి పెడుతున్నావంటే, అవును మామయ్య, ఇంట్లో డబ్బులే లేవు, అన్ని డబ్బులు పొలంలో విత్తనాలకే అయిపోయినాయి, మీ దగ్గర ఏమన్నా డబ్బులుంటే ఇస్తారా, తర్వాత మళ్ళా ఇస్తాం మీకు అని చెప్పారట. అమ్మో, లత చాలా గడుసు పిల్ల, మనల్నే డబ్బులు అడుగుతుంది, మనమేదో వీళ్ళ ఇంట్లో ఉండి ఎంజాయ్ చేద్దామని వస్తే వీళ్ళేంటి మన డబ్బులతో మనకే భోజనం పెడతామంటున్నారు. ఇట్లయితే మనం రోజు ఈ పచ్చడి తిని తిని బాధపడుతున్నాం. సో ఇక్కడ నుండి ఎట్లయినా వెళ్ళిపోవాలి అనేసి అందరూ నిశ్చయించుకున్నారు. ఇంకేముంది, అలా అనుకోవటమే తడువు, మొత్తం బట్టలు వాళ్ళు తెచ్చుకున్న సామాన్లు మొత్తం ప్యాక్ చేసేసుకున్నారు. ప్యాక్ చేసుకొని శాంతమ్మ దగ్గరకు వచ్చి, అత్తయ్య మేము వచ్చిన పని అయిపోయింది, ఇక మేము మా ఊరికి వెళ్తున్నామే అనేసి చిన్నగా చెప్పారట. శాంతమ్మ అందట, అవునా, ఎందుకు అప్పుడే వెళ్తున్నారు అంటే, అవును అత్తయ్య మా పని అయిపోయింది, ఇంక ఇక్కడ మాత్రం ఎన్ని రోజులుంటాం అని చెప్పేసి గబగబా గబగబా అందరూ వెళ్ళిపోయారు. ఈ దెబ్బతో శాంతమ్మ లత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మయ్యా, మనకున్న తలనొప్పి తీరిపోయింది, లేకపోతే వీళ్ళు మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టేవాళ్ళో ముందు ముందు. మనం ఆలోచించిన విషయము, మనం వేసిన ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అయింది. అందరూ వెళ్ళిపోయారు అనేసి మనసు హాయిగా అమ్మయ్య అనుకొని రిలాక్స్ అయ్యారట. రిలాక్స్ అయ్యి ఆ తర్వాత నుండి శాంతమ్మ ఏ ఒక్కరోజు కూడా మా ఇంటికి చుట్టాలు రావట్లేదు, మా ఇంటికి వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు, మన ఇంటికి ఎవరు రావట్లేదు అన్న ఫీలింగే లేకుండా ఈ ఒక్క ఎక్స్పీరియన్స్తో, వీళ్ళ చుట్టాలు ఇచ్చిన షాక్తో చాలా హ్యాపీగా ఉండసాగిందట. ఇది చూసి లత కూడా చాలా సంతోషపడిందట. ఇక లత, వాళ్ళ అత్తయ్య, కొడుకు అందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. చూసారా, మనం ఎప్పుడన్నా చుట్టాలింటికి వెళ్ళినప్పుడు ఇలా ఎప్పుడూ వాళ్ళని ఇబ్బందికి గురి చేయకూడదు. మన పనులేంటో మనం చూసుకున్నామా, వచ్చేసామా అని ఉండాలి. అంతే తప్పించి లతకి గనక, లత లాంటి ఆమెకి గనక కలిగిన అసౌకర్యాన్ని మనం ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వకూడదు. అర్థమైందా? సో మనందరం కూడా ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం చుట్టాలింటికి వెళ్ళినా మన పని ఫినిష్ చేసుకొని వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేకుండా ఎమ్మటే వచ్చేసేసేయాలి. ఓకే, ఇదనమాట ఈరోజు మన మంచి కథ. మీ అందరికీ నచ్చిందా? అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో కథ. మీరు కూడా ఇలాంటి కథలనే చాలా కథలు చూస్తూ చూస్తూ ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఈ కథతో మనం చక్కగా చక్కగా ఫ్లై చేసుకుంటూ వద్దాం. ఇప్పుడు మీరంతా హాయిగా నిద్రపోండి. ఎలాగా? హాయిగా. చంద్రుడి మీద నుండి వెన్నెల మీ అందరి మీద కురుస్తుంది. చక్కగా నిద్రపోండి. రేపు మళ్ళా కలుద్దాం. ఓకేనా? బాయ్.